వాక్య ధ్యానం నిమిత్తమై యెషయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి నుంచి చూద్దాం. యెషయా. అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు.
వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవ నిలవలేదు.
చదవబడిన వాక్యమును ఒకంత మనం గమనించినట్లయితే బిడ్డలారా, వేదన పొందిన దేశం, వేదన పొందిన దేశం అంటే ఇక్కడ ఆయన ఏమంటాడంటే శ్రమలు పొంది, కష్టాలు పొంది, దేవుని బిడ్డలారా నిరాశతో, అభివృద్ధి లేక, నిరాశలో, దేవుని వాక్యము లేక నిరాశలో ప్రియ దేవుని బిడ్డలారా, 2000 సంవత్సరాల క్రితము ఆదికాండము మొదలుకొని అనేక లక్షల ప్రవచనాలు నెరవేరుతూ వచ్చింది. ఆ ప్రవచన నెరవేర్పులో భాగంగా ప్రియ దేవుని బిడ్డలారా, యూదులు, ఇశ్రాయేలు ప్రజలు మెస్సయ్య రాక కోసం, మెస్సయ్య దీవెన కోసం, మెస్సయ్య వస్తే విమోచనని, మెస్సయ్య వస్తే రక్షణని, మెస్సయ్య వస్తే సమస్యలు తొలగిపోతాయని ఆయన కోసం సృష్టి మిగులు అపేక్షతో ఎదురు చూస్తున్న కాలం అది. దేవుని బిడ్డలారా, శ్రమ పడుతున్న ప్రజలు, అలాగే చీకటిలో ఉన్న ప్రజలు, నిరాశలో ఉన్న ప్రజలు, దేవుని ఎరగక, ప్రవచనము లేక, ప్రవక్త లేక, దేనిని ఆరాధన చేయాలో తెలియక, నిజ దేవుని ప్రత్యక్షత అప్పటికే లేక ప్రజలు దేవుని బిడ్డలారా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూస్తున్న ఆ యొక్క సమయంలో ప్రవక్త అయిన యెషయా మాట్లాడుతున్నారు, మీరు వేదన పొందారు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ శ్రమలు శాశ్వతము, ఈ సమస్యలు శాశ్వతం, ఈ రోగం శాశ్వతం, ఇప్పుడున్న పరిస్థితులు శాశ్వతమని, నా జీవితం ఇంతేనని నిరాశలో ఉన్న మానవాళితో ప్రవచనాత్మకంగా మాట్లాడుతూ పురికొల్పుతో, ఈ సమస్య నిన్ను గెలవలేదు, ఈ రోగం నిన్ను గెలవలేదు, ఈ అప్పు నిన్ను గెలవలేదు, నీవున్న పరిస్థితులు నీ జీవితాన్ని ప్రీతి ఓటమి పాలు చేయలేవు. ప్రభువు గొప్పవాడు, ప్రభువు గొప్పవాడు. ఇప్పుడైతే శ్రమలో ఉన్నారు, ఇప్పుడైతే నిరాశలో ఉన్నారు, ఇప్పుడైతే దుఃఖంలో ఉన్నారు, ఇప్పుడైతే నీ కుటుంబం లేక నీ జీవితం ప్రియ దేవుని బిడ్డలారా ఒక మబ్బు వలె ఈ యొక్క నీ జీవితం మీద చీకట్లు కమ్మివేసింది. నా జీవితం ఇంతేనని ఎదురు చూస్తున్న మానవాళికి ప్రియ దేవుని బిడ్డలారా ప్రవచనాత్మకంగా ప్రభు సన్నిధిలో ఇస్తున్న వాగ్దానం, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువులో ఉంటున్న మన జీవితంలో ఆయన వాగ్దానం ఏంటంటే, మెస్సయ్య కోసం అది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన వస్తే దీవెనని వాళ్ళు కలలు కంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఒక రోజు మనం వాళ్ళు ఎదురు చూడాలి. దేవుని వాక్యము నెరవేర్పు, దేవుని ప్రత్యక్షత వారి మధ్యలో కనబడిద్దని, ఏ మెస్సయ్య కోసం అప్పటికి కొన్ని వేల సంవత్సరాల నుంచి మానవాళి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ప్రత్యక్ష కోసం ఎదురు చూస్తున్న ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గురించి మాట్లాడుతున్న మాట, ప్రియ భయపడనవసరం లేదు, భయపడనవసరం లేదు. వేదన పొందుతున్న నీ కుటుంబం మీద ఖచ్చితంగా ఒకరోజు వెలుగు ఉదయిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధి నీవు నమ్మాలి, ఆయనను ఆశ్రయించాలి, ఆయనతో నడవటానికి ఇష్టపడాలి. ఎందుకు దేవుని సన్నిధిలో ఆ మాట మాట్లాడుతున్నాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మానవాళికి సరైన ఆదరణ లేదు. అనేక మందిని వారు వెంబడిస్తున్నారు, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, వారి వలన ప్రజలు విడుదల చూడలేకపోతున్నారు. అలాంటి సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఒక ప్రవచనాత్మకమైన మాట, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఆయన వస్తే శ్రమలు పోతాయి, ఆయన వస్తే కష్టాలు పోతాయి, ఆయన వస్తే రోగాలు పోతాయి, ఆయన వస్తే వేదన పోయింది, ఆయన వస్తే దుఃఖము సమస్య పోయింది, ఆయన వస్తే సమాధానం కలిగింది, సమాధానం కలిగింది. దేవుని బిడ్డలారా, ఇలాగ మిగిలిన అపేక్షతో, ప్రార్థనతో, ఆసక్తితో ఎదురు చూస్తున్న ఈ మానవాళికి ఇప్పటికీ కూడా, ఈ రోజుకు కూడా సమాధానము కనుగొనలేకపోతూ ఉన్నారు. ఆయన రాలేదా? వచ్చాడు. ప్రియదేవుని బిడ్డ 33.5 సంవత్సరాలు జీవించాడు. 3.5 సంవత్సరాలు తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బాలుడిగా పశువుల పాకలో కనపరుచుకున్న ఆ దేవుడు యూదాగోత్రపు సింహముగా మన మధ్యలో సాత్వికుడుగా పరిచయం చేసి, యోధాగోత్రపు సింహముగా ఆయన తీర్పు సింహాసనం మీద కూర్చోండి సంఘాన్ని తోడుకుని వెళ్ళుటకు ఆయన మేఘవాహనుడై మరలా రాబోతున్న ఆ యొక్క దేవాది దేవుణ్ణి సృష్టి గుర్తుపట్టలేకపోయింది. దేవుని బిడ్డారా, ప్రభు తానే ఒక చూసిన మీకు చూపించును. ఎందుకు నమ్మలేకపోతున్నారు? ఆయన ప్రత్యక్ష ఎందుకు నమ్మలేకపోయారు? ఆయన ఉనికిని ఎందుకు మానవాళి కనిపెట్టలేకపోయింది? దేవుని బిడ్డారా చూడండి, రెండవ వచనం చూడండి, 9:2 నుంచి స్టార్ట్ చేయండి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి దేవుని బిడ్డారా, ప్రభు వస్తే, ప్రభువును నమ్ముకుంటే, ప్రభువుని ఆశ్రయిస్తే, దేవుని బిడ్డారా, ఏ కుటుంబం అయితే చీకటిలో ఉందో ఆ కుటుంబాన్ని ఆయన వెలుగు ప్రత్యక్షతలో నడిపించే దేవుడు యేసయ్య ఉన్నాడు.
ఈ విషయాలు మనకు గుర్తు పెట్టుకోవాలి. యేసు ప్రభు ఆయన వచ్చి పరిచర్యను ప్రారంభించిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను పరిచర్య ముగించబడింది. యోహాను తీసుకెళ్లి చెరసాలలో బంధించారు. చెరసాలలో బంధించిన తర్వాత చెరసాల దగ్గర, ఆ చెరసాలలోనికి యోహాను శిష్యులు కొంతమంది ఆయన దగ్గరికి వెళతారు. ఆయన దగ్గరికి వెళితే యోహాను అంటాడు, రాబోతున్న వాడు నీవే, ఈయనేనా? మేము ఇంకెవరి కోసమైనా ఎదురు చూడాలా? కారణం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, యోహానికి కూడా అనుమానం వచ్చింది, అనుమానం వచ్చింది. దేవుని బిడ్డలారా, దేవుని ఉనికి, దేవుని ప్రత్యక్షత, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క నీతి ఆయన వలె మారి ఆయనలాగా ఉంటే తప్ప మరి ఎవరికి కూడా అర్థమా. నా వెనక వచ్చువాడు నాకన్నా ప్రముఖుడని ప్రకటన చేసి ఆయన ప్రత్యక్షంగా ముఖాముఖిగా చూసి ఆయనకు బాప్తీసం ఇచ్చి ఆకాశము నుండి ఒక స్వరము రావుట, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఆయన మీద వ్రాలుట ప్రత్యక్షంగా చూసిన యోహానే అనుమానపడుతూ ప్రభు తానే ఒక సూచన మీకు కనబడుతున్నాడు. గుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, అంగ వైకల్యము కలిగిన వారు గంతులు వేస్తున్నారు. దేవుని బిడ్డారా, ఇది సూచన కాదా? ఇది ప్రత్యక్షత కాదా? ఇది ప్రత్యక్షత కాదా? దేవుని సన్నిధి మనకు అర్థం కావాలి. ఆ జ్ఞానులు కొన్ని సంవత్సరాలు వారు ప్రయాణం చేసి వారు వెళుతూ ఉండగా, ప్రియ దేవుని బిడ్డారా, వారు వెళుతూ ఉండగా వారి ప్రయాణంలో కొన్ని రోజులు అయిన తర్వాత నక్షత్రం వారికి కనబడింది. ఒకరోజు వాళ్ళకు అనుమానం వచ్చింది, మేము వెళుతున్న మార్గం కరెక్టేనా? తెల్లవారితే వారి ప్రయాణాన్ని కొనసాగించాలా లేకపోతే అక్కడితో ఆపేయాలా అని ఎదురు చూస్తూ సందిగ్ధంలో ఉన్న సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, వారు విశ్రమించగా ఒక నక్షత్రము వారికి ప్రత్యక్షమయ్యింది. దేవుని బిడ్డలారా, ఆయన ఒక సూచన చూపిస్తాడు. నక్షత్రం అక్కడ ప్రత్యక్షమైనప్పుడు వారికి అర్థమైంది, ఈ ప్రయాణం ఆగదు, ఈ ప్రయాణం ఆగదు, మమ్మల్ని నడిపించుటకు దేవుడే ఒక నక్షత్రాన్ని పంపించిన వాడై ఉన్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. ఆయన ప్రత్యక్షత మనకు అర్థం కావాలి, ఆయన కృప మనకు అర్థం కావాలి, ఆయన ఏమై ఉన్నాడో మనకు అర్థం కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు అర్థం కావాలి అంటే ఆయనలో నుంచి చూడాలి. వారి ప్రయాణం ఆగవలసిన ఆ సమయంలో ఒక నక్షత్రాన్ని చూసి వారి ప్రయాణం ఆశాజనకంగా మారింది. వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు, నిలవదు, నిలవదు. ఇప్పుడున్న సమస్యలు ఇలాగే ఉండవు, ఇప్పుడున్న రోగం ఇలాగే ఉండదు, ఇప్పుడున్న దుఃఖం ఇలాగే ఉండదు, ఇప్పుడున్న ఈ యొక్క వేదన ఇప్పుడు ఇలాగే ఉండదు. ఒక రోజు రాబోతుంది. ఆ రోజు నీదే, ఆ రోజు నీదే, ఆ నిన్ను నిలబెడతాడు. ఆ రోజు నీ తల పైకెత్తుతాడు. ఆ రోజు నీవే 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 కనబడేలాగా దేవుడు నిన్ను ఉన్నత శిఖరాల మీద నిలబెట్టేవాడు. సున్నితమైన విషయాలు ఆత్మీయతలో నుంచి మనం చూడాలి. నా జీవితం ఇంతే అని నువ్వు ఎప్పుడు అనుకోవటానికి వీల్లేదు. నా జీవితం ఇంతే ఎప్పుడు నువ్వు అనుకోవటానికి వీల్లేదు. ఒకరోజు బర్తిమయి తన జీవితం ఇంతే అని అనుకో రోడ్డు మీద కూర్చొని అడుక్కుంటా ఉన్నాడు. తన పని ఏంటో తెలుసా? తన పని ఏంటో తెలుసా? చాలా జాగ్రత్త నా మాటలు గమనించాను. తన పని ఏంటో తెలుసా? మనం బయటికి వెళ్తే ఉదయాన్నే తల్లిదండ్రులు మనం రెడీ చేసి పంపిస్తారు. ఉన్నట్లో మంచి బట్టలు, స్నానం చేయిస్తారు, పాపిడి చేస్తారు, ఆయిల్ రాస్తారు, నీట్గా తయారు చేస్తారు. ఒకటి రెండు సార్లు అద్దంలో చూసుకుంటాం, మనలో మనం మురిసిపోతాం, మనం బయటికి వెళ్తాం. కానీ బర్తిమయి పొజిషన్ ఏంటో తెలుసా? ప్రతిదేవుని బిడ్డ తనకు అలంకరించుకోవటం తెలియదు. తన రోడ్డు మీద కూర్చొని ఎవరైనా యాచించినప్పుడు తనకు ఎవరైనా ఏదైనా సహాయం చేయాలంటే తను అందహీనంగా కనబడాలి. 84వ సంవత్సరం నేను విజయవాడ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నేను గుడదలు వెళ్ళాను. ఆ పరిస్థితులన్నీ కూడా నాకు మిళితం కాలేదు. కారణం ఏంటంటే ఆ పక్కన కూర్చొని యాచించేవాళ్ళు రక్తపు గుడ్డలు కట్టుకున్నారు, ఈగలు వాళ్తున్నాయి, కాళ్ళ నిండా రక్తం, భయంకరమైన పరిస్థితులు. ఆ పరిస్థితులు చూసి పరిశీలనగా చూస్తే అవి నిజమైన గాయాలు కాదు. వాళ్ళు ఏవో రక్తాన్ని క్లాతుకి పూసుకొని వాటిని కాళ్ళకు కట్టుకున్నారు, చేతులకు కట్టుకున్నారు. ఏ అని అంటే వాళ్ళు అన్న మాట ఏంటి తెలుసు? ఇప్పుడు దేవుని బిడ్డ శుభ్రంగా ఉంటే మాకెవరో ఏమయ్యారు. వాళ్ళు ఎంత అశుభ్రంగా ఉంటే అంత వాళ్ళకి మేలు జరిగింది, అంత డబ్బులు వస్తుంది. బర్తిమయి జీవితం అలాగే ఉండేది. శుభ్రంగా తయారు చేసి బయటికి పంపించాల్సిన తల్లిదండ్రులు అతను అశుభ్రంగా తయారు చేసి, ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా, గుడదల కొండ పక్కన యాచించే వాళ్ళు రక్తపు గుడ్డలు కట్టుకున్నట్టుగా, గాయాలు సృష్టించుకున్నట్లుగా, తలకు అంట్లు కట్టుకొని పోయినట్లుగా తన పేరెంట్స్ అలంకరించి తీసుకొచ్చి రోడ్డు పక్క కూర్చునేవాడు. ఒకవేళ తను అనుకోని ఉండొచ్చు, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే, నేను అడుక్కొనే తినాలి, నాకెవరు సహాయం చేయరు, నష్టజాతకుణ్ణి, నా పరిస్థితి ఇదే అని అనుకోవచ్చు. ఒకరోజు రానే వచ్చింది. జన సమూహములు దావాలములు వ్యాపిస్తున్నారు, అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు, ఏవో శబ్దాలు వినబడుతున్నాయి. తను గుడ్డివాడు కనబడదేమి?
సహాయం చేయడానికి వచ్చిన వ్యక్తిని అడిగాడు, ఏం జరుగుతుందంటే మెస్సయ్య ఈ మార్గంలో నుంచి వెళుతున్నారు. ఒక అంధుడు, కళ్ళు లేనివాడు, అతని జీవితంలో నిర్ణయించుకున్న ఒక నిర్ణయం ఏంటో తెలుసా? ఈ మార్గంలో వెళుతున్న మెస్సయ్యని విడిచిపెడితే నా జీవితంలో నేను మేలు చూడలేను. ఎలాగైనా ఆయన నేను చూడాలి, ఆయన నన్ను కలుసుకోవాలి, ఆయన నా జీవితాన్ని విమోచించుటకు శక్తి కలిగిన వాడని ఎరిగి అరవటం మొదలు పెట్టాడు. దేవుని బిడ్డలారా, అవకాశాలు దగ్గరకు వచ్చినప్పుడు విడిచిపెట్టుకోకూడదు. మరలా అదే ఆ మార్గంలో ఆయన వెళ్తాడో లేదో తెలియదు. అతను కేకలు పెడుతున్నాడు, ప్రభువా, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు పెడుతున్నాడు. నేను అనుకుంటాను అది నేను పెట్టినట్టుగా అయ్యి ఉండదు. తన జీవితంలో ఒక విడుదల చూడటానికి ఆసక్తి కలిగి, తృష్ణ కలిగి, దాహము కలిగి తన జీవితానికి చివరి అవకాశాన్ని దక్కించుకునే ప్రయత్నంలో ఎంత శక్తిగా అరవాలో అంత శక్తిగా అరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత బలంగా ఆయన కేకలు పెడుతున్నాడంటే వేల మంది మాటలను దాటుకొని పోయి డైరెక్ట్ గా యేసయ్య చెవులోకి ఆ స్వరము చొచ్చుకొని పోయేలాగా అరిచాడు. సూక్ష్మమైన వాటిని నమ్మవలసిన వారం మనమై ఉన్నాం. అరుస్తున్నాడు, అరుస్తున్నాడు, అరుస్తున్నాడు. ఒకవేళ చాలా మంది ఆటంకపరుస్తున్నారు, ఎందుకు పెద్ద పెద్దగా అరుస్తారు, ఎందుకు పెద్ద పెద్దగా స్తుతిస్తారు, ఎందుకు పెద్ద పెద్దగా మైకులు పెడతారు, పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా మాట్లాడతారు, పెద్ద పెద్దగా ఇదవుతారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఒక అవకాశం వస్తే ఎలా ఇడిచిపెట్టగలం, ఎలా ఇడిచిపెట్టగలం, ఎలా? దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు. దేవుని బిడ్డలారా, యేసయ్య విన్నాడు, యేసయ్య వచ్చాడు, యేసయ్య వచ్చాడు. ఏం కావాలన్నాడు? అయ్యా నా పరిస్థితి తెలుసయ్యా. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? ఆసక్తితో ఉన్నావు, నన్ను పిలిచావు, నమ్ముతున్నావా? ఇక్కడ మెయిన్ థీమ్ ఏంటంటే నమ్మటం. అర్థమైందా? మెయిన్ థీమ్ ఏంటి? నమ్మటం. నమ్మకపోతే ఏం చేయలేడు, నమ్మకపోతే ఏ కార్యం జరగదు. నమ్మాలి. ఒకరోజు అల్లుడు గారు యేసోబు గారు ఒక చిన్న కార్డు ఒకటి తీసుకొచ్చాడు. ఏంటన్నా 2011 గుర్తుందో లేదో, కార్డు తీసుకొచ్చి నాకు చూపించాడు ఆయన. గుర్తుందా? ఏంటన్నా నాకేదో వాగ్దానం వచ్చిందండి అని అన్నాడు.
అలాగా అంటే చూశాను, నీ నమ్మిక చొప్పున నీకు జరుగును. సరే, మీరు నమ్మండి, దేవుడు కార్యం చేస్తాడు. ఏం చేశాడో తెలియదు. అద్భుతమైన రీతిగా కొన్ని మంత్స్లోనే మొదటి లారీ కొన్నారు, రెండో లారీ కొన్నాడు, బండి కొన్నాడు. అసలు ఎలా ఉందంటే నేనే నమ్మలేకపోయాను. సరే, 2011 జనవరి 1కి వైట్ అండ్ వైట్ వేసుకున్న దగ్గరికి వచ్చాను. పెంతెకోస్తు పాస్టర్ గారిలాగా ఉన్నారు. ఏంటన్నా, ఎలాగైనా ఈసారి బాప్తీసం తీసుకుంటానన్నా. బాప్తీసం తీసుకుంటే ఎలా ఉండేది మరి? ఆమె ఎందుకో కొంచెం అలా అలాగా తటస్థంగా ఉండిపోయారు. ఆయన తటస్థంగా ఉండిపోయారు. దేవుని బిడ్డారా, ఆ బర్తమయి మాట వచ్చినప్పుడు నాకు యేసు గారు గుర్తు రాకుండా అసలు నాకు ఉండడు ఆయన. నాకు ఆ మైండ్లో అలా పడిపోయింది, అలా పడిపోయింది. నీ నమ్మిక చొప్పున నీకు జరుగును కాక. నమ్మాలి, అంతే, నమ్మాలి. ఆ రోజున ఆయన నమ్మాడు. ఎలాంటి దీవెనలు అంటే మామూలు దీవెనలు కాదు. రెండు బళ్ళు ఉండకూడదంటే మూడోది బైక్ కొన్నారు కదా, మూడోది ఉండాలంటే బైక్ కూడా కొన్నారు, బైక్ కూడా కొన్నాడు. రెట్టింపులుగా దేవుడు ఇచ్చును గాక. దేవునికి మహిమ కలుగును. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అదే అడిగాడు, సరే నువ్వు పిలిచావు, నాకు వినబడింది, నా నుంచి నీకేం కావాలి? నా అంధత్వం తీసివేయి, నా అంధత్వం తీసివేయి. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మాటలు గమనించండి. శారీరక అంధత్వం తీసివేస్తే అది మంచిదే, కానీ ఆత్మీయ అంధత్వం కలిగిన క్రైస్తవులు ఎంతో మంది ఉన్నారు. దర్శనాన్ని చూడలేరు, ప్రత్యక్షతను చూడలేరు, దేవుడు దీవిస్తాడని చెబితే నమ్మలేరు, దేవుని ఆశీర్వాదాలు ఆయన కోణంలో నుంచి చూడరు, నువ్వు అనుకున్నట్టుగా ఆలోచన చేస్తావు. ఆత్మీయ గుడ్డితనము కలిగి ఉంటారు చాలా మంది. దేవుని బిడ్డలారా, నీవు సరైన రీతిగా సరైన సమయంలో ప్రభువుని నీవు చూసినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో మేలే. నమ్ముతున్నావా? నమ్మిన వాడే యోహాను. అనుమానం ఎందుకు వచ్చింది? దేవుని ప్రత్యక్షత ఎప్పుడు నీవు అనుకున్నట్టుగా ఉండదు. జ్ఞానులు ఎక్కడికి వెళ్ళారు? హేరోదింటికి వెళ్ళారు. వాళ్ళకున్న పేరేంటి? కొన్ని నెలల ప్రయాణం చేసి వారు ప్రయాణాన్ని ఆపుకోవాలనుకున్నప్పుడు నక్షత్రం వాళ్ళకు ప్రత్యక్షమయ్యి తూర్పు దేశం నుండి వాళ్ళని నడిపించుకుంటూ వెళ్ళింది. కానీ మార్గం తప్పి వాళ్ళు రాజు ఇంటికి వెళ్ళారు. అంటే నక్షత్రం తప్ప ఆలోచన మారింది. ఒకవేళ నక్షత్రం ఇటు వెళ్తుంటే, రాజుగారి ఇల్లు ఇటు ఉంటే ఎటు వెళ్ళాలి? రాజుగా పుట్టేవాడు రాజు ఇంట్లో పడతారు. ఇది మైండ్ లో ఫిక్స్ అయింది. జ్ఞానులు వీళ్ళు.
దేవుని ప్రత్యక్షత మనం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళారు? హేరోదు దగ్గరికి వెళ్ళారు. ఆయన అడుగుతున్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడుగుతున్నారు. ఎవరిని? గుండెల్లో రాయబడింది హేరోదుకి. ఎలా వచ్చిందో ఆ రాజరికం, వారసత్వము ఎవరన్నా డిస్టర్బ్ చేసి తీసుకున్నాడు, రాజుగా అతను చలామణి అవుతూ ఉన్నాడు. ఎప్పుడైతే రోజు యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అన్నాడు. అందరూ పుట్టి పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత రాజులు అవుతారు. కానీ నా యేసయ్య పుట్టుకతోనే రాజుగా పుట్టాడు. పుట్టుకే రాజైన, రారాజైన, రాజులకు రాజైన, రాజాది రాజైన. వీళ్ళు దారి తప్పి హేరోదు దగ్గరికి వెళ్ళి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అన్న హేరోదు ఎలక్ట్ అయ్యాడు. వాళ్ళతో ఒడంబడిక చేసుకున్నాడు, వాళ్ళతో బిజినెస్ కుదిరించుకున్నాడు హేరోదు. ఎందుకంటే హేరోదుకి అర్థం కాలేదు యేసయ్య ఎక్కడ పుడతాడు. ఒక సూచన నీకు చూపిస్తారు. దేవుని ప్రత్యక్షత అది ఎవరికి అర్థం కాదు, రాజుకే అర్థం కాల. రాజు ఎవరు? ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి చదివించాడు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనుననే లేఖనానుసారమైన వాగ్దాన నెరవేర్పు కాలంలో మనం ఉన్నాం. ఆయన ఎక్కడో పుట్టే ఉంటాడు. మీకు ఎలాగైనా కనపడతాడు. ఎందుకు? ప్రభు గుర్తులు వాళ్ళకి తెలుసు.
మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొని నేనును వచ్చి ఆయన పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
విచారించి తెలుసుకుని నేను వచ్చి ఇది నిజమేనా? ఈయన వచ్చి పూజిస్తాడా? బిజినెస్ కదా ఇది. ఎందుకు? ఆయన రాజుగా పుడితే ఈయన సీటు పోయింది, ఈయన రాజరికం పోయింది. నేను వచ్చి పూజిస్తానని చెప్పాడా? వీళ్ళు నిజమేననుకుని వెళ్ళారా? ఈ లోపల మనోడు పని చేశాడు. ఏం చెప్పాడు? చప్పట్లు కొట్టాడు. చిత్తం ప్రభు రండి, ప్రతి ఇంట్లోకి వెళ్ళండి, 2 సంవత్సరాల లోపు మగబిడ్డలు ఎక్కడుంటే అక్కడ చంపేయండి. ఒక మనిషి ఆత్మీయంగా తప్పిపోతే జరిగే నష్టాన్ని ఊహించలేము. మోషే కాలంలో ఒక వధ జరిగింది, అది రిపీట్ అవుతూ మొదలైంది. 2 సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపేశారు. ఆ ముగ్గురు దారి తప్పి రాజుంటికి వెళ్ళి రాజుతో వడంబడిక చేసుకున్నట వలన జరిగిన నష్టం ఒక వధ జరిగింది. మనం అలర్ట్గా లేకపోతే శ్రమలు వస్తాయి. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి.
పుట్టిన వెంబటే కాపర్లకు అర్థమైన మెస్సయ జ్ఞానులకు ఎందుకు అర్థము కాలేదు? వాళ్ళు ఉన్న పాటున నమ్మారు. వాళ్ళు ప్రత్యక్షత, వాళ్ళు ధర్మశాస్త్ర గ్రంథాలు వాళ్ళకి తెలియదు, నీతి తెలియదు, దేవునిని ఉన్నతంగా ఊహించుకోలేరు. వారు మోకరించి తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా ప్రార్థన చేసినప్పుడు పుట్టిన ఎమ్మటే పశువుల పాకలో వారిని చూశారు. యేసయ్య అందరికీ అర్థము కాడు. నీకు కూడా అర్థమవుతున్నాడు లేడో ఒకసారి చూసుకో. తాత్కాలికమైన వాటి కోసం ప్రభువును వెంబడించటం కాదు, శాశ్వతమైన ఆశీర్వాదాల కోసం ప్రభువును వెంబడించాలి. దేవుని కృప మనకు తోడుగా ఉంది. అద్భుతమైన మేలులతో ప్రభు మనల్ని నింపేవాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏ రోజైనా ప్రభువు ప్రత్యక్షత మనకి అర్థమైనప్పుడు ఆయన వెంబడించటం మొదలు పెట్టండి. అద్భుతమైన ఆశీర్వాదాలు ప్రభు మీ జీవితానికి అనుగ్రహించాడు. వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు. దేవుని బిడ్డ, నిరాశలో దేవుని సన్నిధిలో ఉండొద్దు, విశ్వాసముతో నిలబడండి. అద్భుతమైన ఆశీర్వాదాలు ప్రభు మీ జీవితానికి అనుగ్రహించేవాడు. ఆమేన్, హల్లెలూయా. బర్తమయి పిలిచాడు, నమ్మిక చొప్పున జరిగిన అన్నాడు. ఆయన నమ్మాడు, అద్భుతాలు చూశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను రాబోతున్నని వాడవు నీవేనా? నమ్మాడు, అద్భుతం చూశాడు. దేవుని బిడ్డలారా, జ్ఞానులు, ఆమేన్, ఆయన జ్ఞానాన్ని ఎతికి రాజు దగ్గరికి వెళ్ళారు. కానీ కాపర్లు నమ్మి పశువుల పాకలో ప్రభువుని కలుసుకున్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు ప్రత్యక్షత నీకు అర్థమైతే శ్రమైన, బాధైన, నిందైన, ఆమేన్, వేదనైన, రోగమైన, నీ ఇంట్లో ఏదున్నా, భర్త ప్రేమించకపోయినా, బిడ్డలు ప్రయోజకులు కాకపోయినా, ఆస్తున్నా లేకపోయినా, ఆరోగ్యమున్నా లేకపోయినా, ప్రభువుని నీవు వెంబడిస్తే నీవు ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నీ కుటుంబం మీద వేదన పొందిన దేశం మీద మబ్బు ఎలాగైతే నిలవలేదో సమస్యలు కూడా నిలవవు. దేవుడు నిన్నే నిలబెడతాడు. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసంతో నిలబడండి, తొందరపడొద్దు. వేదన పడిన దేశం మీద మబ్బు నిలవదు, అది తొలగిపోయింది. ప్రభువుని అర్థం చేసుకోండి. ఆయన అర్థమైనప్పుడు సమస్యలు నిన్నేమీ చేయవు. ఏదొచ్చినా నువ్వు నిలకడగా ఉంటావు. దేవుని కృప నీతో ఉంటుంది. తల వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడానికి మహిమ. యేసయ్య, ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. శ్రమలు శాశ్వతమని, అవి తొలగిపోవని, అది మమ్ములను నష్టపరుస్తాయని భయపడుతున్న మాతో నీవు వేదన పడిన దేశం మీద మబ్బు నిలవని రీతిగా శ్రమలు కూడా ఉండవు, అవి తొలగిపోతాయని మాతో మీరు మాట్లాడిన దేవా, నీ కృప తోడుగా ఉంచండి. ఇక్కడున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి, పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.